ఈరోజు మనం ఒక చాలా సీరియస్ బట్ ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు ఎప్పుడు కాంప్లికేటెడ్గానే ఉంటాయి. ఈ రెండు దేశాల మధ్య కాన్ఫ్లిక్ట్స్ మామూలే. అయితే ఈ రెండు దేశాలు ఒక న్యూక్లియర్ పవర్డ్ కంట్రీస్ అయి ఉండడం సిచ్యువేషన్ మరింత ప్రమాదకరంగా మారుస్తుంది. ఇటీవల జరిగిన కాన్ఫ్లిక్ట్స్ ఈ టెన్షన్స్ను మరింత పెంచాయి. ఏప్రిల్ 22న పాకిస్తాన్ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఒక భయంకరమైన దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో చాలామంది అమాయకులు ప్రాణాలను కోల్పోయారు. దీనికి ప్రతిస్పందనగా భారత్ సాయుధ దళాలు మే 7న OperationSindhoor పేరుతో పాకిస్తాన్ మరియు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై మెరుపుదాడులు చేశాయి. భారతీయ క్షిపణులు అనేక ఉగ్రవాద స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేశాయి. దీనికి రెస్పాన్స్గా పాకిస్తాన్ కూడా భారత భూభాగంపై అనేక దాడులకు ప్రయత్నించింది. భారతీయ వైమానిక రక్షణ వ్యవస్థ అనేక పాకిస్తానీ డ్రోన్ మరియు మిసైల్ను సక్సెస్ఫుల్గా తిప్పికొట్టాయి. కానీ ఇక్కడే మనల్ని భయపెడుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ పరిస్థితి మరింత విషమిస్తే ఒక న్యూక్లియర్ వార్ సంభవిస్తుందా?
And we stopped the nuclear conflict. I think it could have been a bad nuclear war. Millions of people could have been killed. Millions of people could have been killed.
ఈ భయంకరమైన ప్రశ్నకు సమాధానాన్ని వెతకడానికి ప్రయత్నిద్దాం. అంతేకాదు, ఈరోజు మనం ఈ రెండు దేశాల NuclearWeapons history గురించి, న్యూక్లియర్ పాలసీస్ గురించి మరియు భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య ఉన్న డేంజరస్ బ్యాలెన్స్ను లోతుగా పరిశీలిద్దాం. ముందుగా భారతదేశం న్యూక్లియర్ పవర్గా ఎలా ఎదిగిందో చూద్దాం. భారతదేశం తన అణ్వాయుధ ప్రయాణాన్ని చాలా ముందుగానే ప్రారంభించింది. మే 18, 1974న రాజస్థాన్లోని పోఖ్రాన్లో స్మైలింగ్ బుద్ధ పేరుతో మొదటి అణు పరీక్షను నిర్వహించింది. ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ ద్వారా ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. కానీ భారతదేశం ఈ న్యూక్లియర్ పరీక్ష కేవలం న్యూక్లియర్ ఎనర్జీ కోసమని, NuclearWeapons డెవలప్ చేయడానికి కాదని ప్రకటించింది. 1998లో భారతదేశం ఆపరేషన్ శక్తి పేరుతో వరుసగా 5 అణు పరీక్షలను విజయవంతంగా నిర్వహించింది. దీంతో భారతదేశం ఒక పూర్తి స్థాయి న్యూక్లియర్ పవర్ దేశంగా గుర్తింపు పొందింది. కానీ యుఎస్ఏకు భారత్ న్యూక్లియర్ పవర్గా ఎదగడం ఇష్టం లేదు. అందుకే భారత్పై చాలా ఎకనామిక్ శాంక్షన్స్ను విధించాయి. భారతదేశం చేసిన న్యూక్లియర్ టెస్ట్కు రెస్పాన్స్గా పాకిస్తాన్ కూడా వెనక్కి తగ్గకుండా 1998లో భారతదేశం అణ్వాయుధ శక్తిగా మారిన వెంటనే, అంటే దాదాపు ఒక 10 రోజుల గ్యాప్లోనే పాకిస్తాన్ కూడా చాగై 1 పేరుతో తన మొదటి బహిరంగ న్యూక్లియర్ టెస్ట్ను నిర్వహించింది. భారత్ మరియు పాకిస్తాన్ రెండు అణ్వాయుధ సామర్థ్యం కలిగిన దేశాలుగా మారాయి. జియోగ్రఫికలీ దగ్గరగా ఉండి కాంప్లికేటెడ్ సంబంధాలు కలిగి ఉన్న రెండు దేశాలు న్యూక్లియర్ వెపన్స్ను కలిగి ఉండడం ప్రాంతీయ భద్రతకు ఒక సవాల్గా మారింది. ఇది ఒక హై స్టేక్స్ పోకర్ గేమ్ వంటిది. ఇప్పుడు భారత్ అండ్ పాకిస్తాన్ వద్ద ఎన్ని అణ్వాయుధాలు ఉన్నాయో చూద్దాం. Stockholm International Peace Research Institute అంచనాల ప్రకారం పాకిస్తాన్ దగ్గర ఆల్మోస్ట్ ఒక 170 అణ్వాయుధాలు ఉంటే, భారతదేశం దగ్గర దాదాపుగా 172 NuclearWeapons ఉన్నాయని ఒక అంచనా. ఈ నంబర్స్ రెండు దేశాలు దాదాపు సమాన స్థాయిలో NuclearWeapons కలిగి ఉన్నాయని సూచిస్తున్నాయి. కానీ కేవలం నంబర్స్ మాత్రమే ప్రాముఖ్యం కాదు, వెపన్స్ వాడే పాలసీ కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఒక దేశం తన న్యూక్లియర్ వెపన్స్ను ఎలా, ఎప్పుడు ఎందుకు ఉపయోగిస్తారనేది వాళ్ళ NuclearWeapons policies పైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు భారత్ అండ్ పాకిస్తాన్ NuclearWeapons పాలసీని పరిశీలిద్దాం. భారతదేశం యొక్క nuclear policy no first usage, అంటే భారత్ మొదటిగా ఏ దేశం పైన అణ్వాయుధాలను ఉపయోగించదు. అయితే భారతదేశంపై ఎవరైనా NuclearWeapons యూజ్ చేస్తే భారత్ రెస్పాన్స్ భారీగా మరియు వినాశకరంగా ఉంటుంది. భారత్ వద్ద ఒక బ్యాకప్ ప్లాన్ కూడా ఉంది. భారతదేశం అణ్వాయుధాలను ల్యాండ్, ఎయిర్ అండ్ సీ నుండి ప్రయోగించగల సామర్థ్యం కలిగి ఉంది. అంటే ఒకవేళ ఎనిమి మన మీద న్యూక్లియర్ అటాక్ చేసినా సముద్రం నుండి నేవీ న్యూక్లియర్ వెపన్ ఫైర్ చేయగలదు. ఇప్పుడు పాకిస్తాన్ న్యూక్లియర్ పాలసీ చూద్దాం. పాకిస్తాన్ పాలసీ భారతదేశంలో నో ఫస్ట్ యూసేజ్ పాలసీ కాదు. వాళ్ళది low yield tactical nuclear weapons policy. అంటే నార్మల్ వార్లో, ఒక నార్మల్ ఆయుధాలతో జరిగే యుద్ధంలో భారతదేశం లేదా వేరే ఏ ఎనిమి అయినా సరే వాళ్ళపైన ఆధిక్యం కలిగి ఉంది అని వాళ్ళకి అనిపిస్తే పాకిస్తాన్ తనను తాను రక్షించుకోవడానికి తక్కువ శక్తి గల న్యూక్లియర్ వెపన్స్ని ప్రయోగిస్తుంది. ఇది వాళ్ళని మరీ ఎక్కువగా పుష్ చేయవద్దని చెప్పడానికి ఒక మార్గం లాంటిదన్నమాట. ఇప్పుడు మనం ఇంకొక అత్యంత డేంజరస్ పాలసీ గురించి మాట్లాడుకుందాం. అదే mutually assured destruction, MAD policy. ఇది ఒక క్రేజీ కాన్సెప్ట్. ఎందుకంటే మొదట ఎవరు దాడి చేసినా రెండో దేశం తమ వద్దన్న న్యూక్లియర్ వెపన్తో ప్రతిదాడి చేస్తుందన్నమాట. దాని ఫలితంగా ఇరు దేశాలు పూర్తిగా సర్వనాశనం అవుతాయి. భారతదేశం మరియు పాకిస్తాన్ విషయంలో కూడా ఇదే మ్యాడ్ సిద్ధాంతం వర్తిస్తుంది. రెండు దేశాల దగ్గర NuclearWeapons ఉన్నాయి. ఒకవేళ పూర్తి స్థాయి న్యూక్లియర్ వార్ వస్తే రెండు దేశాలకు ఊహించలేని నష్టం వాటిల్లుతుంది. లక్షల మంది తక్షణమే మరణిస్తారు. పర్యావరణం దెబ్బతింటుంది. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. కేవలం రెండు దేశాలకే కాకుండా మొత్తం ఆసియా ప్రాంతానికి మరియు ప్రపంచానికి ఇది ప్రమాదకరం. ఐరనీ ఏంటంటే ఈ ఫ్యాక్టే రెండు దేశాలను అణ్వాయుధ యుద్ధానికి పాల్పడకుండా స్టాప్ చేస్తుంది. ఈ మ్యాడ్ సిద్ధాంతం యాక్చువల్గా శాంతిని కాపాడుతుంది. కనీసం ఒక పూర్తి స్థాయి న్యూక్లియర్ వార్ను ప్రస్తుతానికైతే అవాయిడ్ చేస్తుంది. అయితే ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ బ్యాలెన్స్ చాలా డేంజరస్. ఒక చిన్న పొరపాటు, అంచనాలలో తేడా లేదా ఉగ్రవాద చర్య కూడా మ్యూచువలీ అష్యూర్డ్ డిస్ట్రక్షన్కి దారితీయవచ్చు. పహల్గామ్ దాడి మరియు OperationSindhoor వంటి సంఘటనలు ఇరు దేశాల మధ్య టెన్షన్స్ను మరింత పెంచాయి. ఈ భయంకరమైన పరిస్థితిని నివారించడానికి ఇరు దేశాలు ప్రయత్నిస్తాయని మనం ఆశిద్దాం. మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియపరచండి. జై హింద్.